హలో my YouTube family, అందరూ బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి పన్నీర్ kaju masala. రెస్టారెంట్కి వెళ్తే ఎక్కువగా ఆర్డర్ చేస్తుంటాం కదా, అంతకు మించిన టేస్ట్, రెస్టారెంట్ని మించిన టేస్ట్తో హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే ఫిదా అవ్వాల్సిందే అనమాట. పన్నీర్ ముక్క కూడా ఎక్కడ గట్టి పడకుండా సాఫ్ట్గా, టేస్టీగా, జ్యూసీగా, అస్సలు వేరే చెప్పాల్సిన పనే లేదండి. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి నేను చెప్పిన విధంగా, ఓకేనా? ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ మనం ఒక బౌల్లో వేసుకోవాలి. అంటే వాటర్ హీట్ అవ్వాలండి. ఆ తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు ఈ వాటర్లోకి, అలాగే 3 మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ అనమాట కట్ చేసి వీటిని బాగా ఉడకబెట్టాలి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఇది కాజు వచ్చేసి కొంచెం సాఫ్ట్ అవ్వాలి. ఇదిగోండి ఇప్పుడు కొంచెం హార్డ్గా ఉంది కదా, మరింత సాఫ్ట్గా ఉడకబెట్టేసుకొని మిక్సీలోకి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇట్లా వేడిగా ఉండంగా అస్సలు మిక్సీ పట్టకండి, బాగా చిట్లుతుంది. అప్పుడు వంటింట్లంతా మళ్ళీ ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అందుకని బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఇలా మంచిగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఆ నెయ్యిలో జీడిపప్పు, ఇవి వచ్చేసి జీడిపప్పు ఒక 80 to 100 grams వరకు ఉంటాయండి జీడిపప్పు. ఇది కర్రీ కోసం అన్నమాట. నేతిలో ఇలా దోరగా వేయించుకోండి. బాగా క్రంచీ క్రంచీగా ఉంటాయి, భలే టేస్ట్గా అనిపిస్తాయండి. ఇవి కర్రీకి హైలైట్ అన్నమాట, ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ నేను ఆరోగ్య ప్రోడక్ట్ వాళ్ళది పన్నీర్ వాడుతున్నానండి. ఈ పన్నీర్ వచ్చేసి 200 గ్రామ్స్. ఇప్పుడు నేను చేసిన ఈ కర్రీ వచ్చేసి 5 to 6 మెంబర్స్కి ఈజీగా అవుతుందండి. దాన్ని బట్టి మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారనే దాన్ని బట్టి ఇక్కడ చెప్పిన పన్నీర్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ అన్నీ మీరు ఇంకా కావాలంటే పెంచుకోవచ్చు, ఓకేనా? ఇదైతే 5 to 6 మెంబర్స్కి ఆరామ్సే సరిపోతుందన్నమాట. చపాతీలోకి, రోటీలోకి, పుల్కాలోకి, అసలు ఇది ఏమంటారంటే బగారా రైస్ ఉంటుంది కదా, మసాలా రైస్, వాటిలో కూడా ఈ పన్నీర్ kaju masala సూపర్ అంటే సూపర్గా ఉందండి. నేను ట్రై చేశాను, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంత మందం ఉండేలాగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని క్యూబ్స్ మళ్ళీ అడ్డంగా కట్ చేశాను. నాకు పర్సనలీ మరీ పెద్ద పెద్దగా పన్నీర్ ముక్కలు ఉంటే ఇష్టం ఉండదండి, ఇలా మీడియం సైజులో ఉంటేనే ఇష్టం అనమాట. పైగా టేస్ట్ కూడా బాగుంటుంది. జ్యూస్నంతా అదే మసాలానంతా వేయించుకొని జ్యూస్ కూడా బాగుంటుంది, టేస్ట్ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు ఇందాక మనం కాజు వేయించుకున్నాం కదా, అదే నేతిలోనే పన్నీర్ కూడా ఇలా దోరగా వేయించుకుందాం. మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఇలా కొంచెం స్టిక్కీగా ఉంటుంది. మీరైతే నాన్ స్టిక్ ఉంటే కనుక నాన్ స్టిక్లో ట్రై చేయండి తప్పకుండా. ఇలా కొంచెం అంత, ఓకేనా? దోరగా వేయించుకోవాలి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు అసలైన ట్రిక్ అన్నమాట. ఈ పన్నీర్ని హార్డ్ అవ్వకుండా ఇలాగే కనుక మీరు బయట గాలికి పెట్టేశారంటే పన్నీర్ తీసి ఈ కప్లో మనకి పన్నీర్ గట్టిగా అయిపోతుంది అనమాట. అలా అవ్వకుండా ఈ పన్నీర్ మునిగేలాగా కొంచెం వాటర్ వేసుకోండి. అప్పుడు ఈ వేడికి ఆ వాటర్కి కరెక్ట్గా పన్నీర్ సాఫ్ట్గా అయిపోతుంది, కర్రీలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక 2 గరిటెలు ఆయిల్ వేసుకున్నానండి అదే నేతిలోకి. ఇప్పుడు బిర్యానీ ఆకు వచ్చేసి కట్ చేసి వేసుకోవాలి. చాలామంది అలాగే వేస్తుంటారు, దాని ఫ్లేవర్స్ ఏవి పట్టవన్నమాట. కట్ చేస్తే బాగుంటుంది. ఒక 3 యాలకులు, ఒక 4 లవంగ మొగ్గలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా తరిగిన ఒక ఆనియన్ అనమాట, పెద్ద సైజు ఆనియన్, సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు వేసుకొని ఈ ఆనియన్ ముక్కలు మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకనే దంచుతున్నాను. ఈ ఆనియన్స్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు ఇలా బ్రౌన్ అయిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఆ వేసిన క్లిప్పింగ్ మిస్ అయిందండి, సారీ. ఇప్పుడు 3 మీడియం సైజ్ టమాటాలు గ్రేవీగా చేసుకొని మిక్సీకి పట్టేసుకొని ఈ కడాయిలోకి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ టమాటాలోంచి వాటర్ ఇంకిపోయి పైకి ఆయిల్ తెల్లాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా కుదిరిన ఈ టమాటా వేగినట్టు. ఇప్పుడు మనం ఆనియన్ కాజు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వేసుకొని బాగా కలపాలన్నమాట. ఇప్పుడు నేను ఏమేమి మసాలాలు వేస్తాను, ఎంతెంత వేస్తాను అనేది చూడండి. మీలో paneer butter masala or paneer kaju butter masala ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఇంకా ఏమేమి రెసిపీస్ చేయాలి మన ఛానల్లో చేద్దాం, ఒకసారి కామెంట్ చేసి చెప్పండి అబ్బా. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం మీ రుచికి తగినంత, మేమైతే బాగానే తింటామండి, అందుకని 2.5 స్పూన్ కారం వేసాను. ఒక స్పూన్, 1.5 స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు, ఈ 4 వేసుకొని బాగా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, బాగా కలుపుకోవాలి. ఇవి మసాలాలు ఎంత బాగా వేగితే దీనికి టైము అని కాకుండా పైన ఈ మసాలా నుంచి ఆయిల్ బయటికి తేలింది అని అంటే అదే అన్నమాట టైము. దీనికి 5 నిమిషాలు, 10 నిమిషాలు, 3 నిమిషాలు అని చెప్పడం కన్నా ఇలా ఆయిల్ పైకి కనిపించాలన్నమాట. అప్పుడప్పుడు మీరు మూత తీసి మధ్యలో కూడా చెక్ చేస్తూ ఉండండి, లేకపోతే జీడిపప్పు వేసాం కదా అడుగంటే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని మందపాటి గిన్నె అయితే ఖచ్చితంగా వాడండి, చాలా బాగా వస్తుంది టేస్ట్. ఇప్పుడు నేను పావు లీటర్ కన్నా తక్కువ వాటర్ వేసాను అనమాట. అంటే మనం వాటర్ తాగుతాం కదండి, ఆ గ్లాస్తో ఒక పావు లీటర్ అనుకోండి, మొత్తంగా ఒక పావు లీటర్. ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు ఇంకొంచెం లూజ్గా కావాలంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వేసి కూడా చేసుకోవచ్చు. వాటర్ వేసి బాగా ఉడకనివ్వాలన్నమాట.
ఇదిగోండి, కలర్ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఈ టైంలో మీరు టేస్ట్ చూసి మరింత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక స్పూన్ చక్కెర, అలాగే నాకు ఉప్పు ఇంకొంచెం తక్కువగా అనిపించింది, అందుకు ఇంకొంచెం ఉప్పు వేసాను. ఇలా బాగా మూత పెట్టి ఈ మసాలా గ్రేవీ అంతా బాగా ఉడకాలి. టేస్ట్ మొత్తం ఈ మసాలా గ్రేవీలో ఉందన్నమాట. ఇలా ఆయిల్ పైకి తేలాలి, పైకి తేలితేనే కర్రీ రెడీ అయినట్లు. ఇప్పుడు ఇదిగోండి, కొంచెం అలా ఒత్తంగానే సాఫ్ట్గా అయిపోతుంది ఈ పన్నీర్ అనేది. అలా అదే మీరు గాలికి కనుక బయట పెడతారంటే చాలా గట్టిగా అయిపోతుంది, అసలు తినడానికి కూడా సరిగా ఉండదన్నమాట. ఇప్పుడు వాటర్తో సహా మనము పన్నీర్ ముక్కల్ని వేసేసుకుందాం. ఇదే టైంలో కాజు ముక్కల్ని కూడా వేసేసుకుందాం. కాజు ముక్కలు దింపే ముందు మీకు క్రంచీగా కావాలి, కరకర అని ఉండాలి అంటే కర్రీ దింపే ముందర అంటే ఒక్క నిమిషం, ఒక హాఫ్ మినిట్, ఒక 30 సెకండ్స్ వరకు దింపుతాము అనగా కూడా మీరు కాజు వేసుకోవచ్చు. నేనైతే ముందే వేసాను. ఇలా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. కాజుకు కూడా మసాలా పడుతుంది. ఇలా మూత పెట్టి ఒక 3 మినిట్స్ అనమాట, ఒక 3 to 5 minutes వరకు ఉడకబెట్టుకుందాము. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఆయిల్ ఇలా పైకి తేలాలి. 3 మినిట్స్ 5 మినిట్స్ అని చెప్పే కన్నా ఆయిల్ పైకి తేలింది అంటే మీకు అదే కరెక్ట్గా కుదిరినట్టు అనమాట. ఇప్పుడు కసూరి మేతి ఒక స్పూన్ కసూరి మేతి తీసుకొని ఇలా చేతులతో రబ్ చేసి వేశాను. ఇది రెస్టారెంట్ స్టైల్ని యాజ్ it ఈజ్గా ఇస్తుందన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఇది జస్ట్ ఫ్లేవర్ కోసం, స్మెల్ కోసం. ఇప్పుడు మీకు నచ్చినంత కొత్తిమీర, ఈ కొత్తిమీర వేసి బాగా కలియబెట్టుకోవాలి. ఇంకేముందండి, టేస్టీ టేస్టీగా అసలు పన్నీర్ kaju masala రెడీ అయిపోయింది. గెస్ట్లు వస్తున్నారంటే అసలు ఈ ఒక్క కర్రీ చేసి చపాతీ కానీ రోటీ కానీ లేదంటే మసాలా రైస్ కానీ చేసి పెట్టండి, ఫిదా అయిపోతారు. నాది గ్యారంటీ. ఖచ్చితంగా మీరు చేసిన తర్వాత నాతో కామెంట్ చేయండి. ఇంత కష్టపడి చేస్తున్నందుకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.